కర్నూలు జిల్లా కోడుమూరులో డోన్ టీడీపీ ఎమ్మెల్యే కోట్ల సూర్య ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకు 6 లక్షల రూపాయలు దాకా విరాళాలు సేకరించారు. కోడుమూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ భాగ్యరత్న ఆధ్వర్యంలో 1,60,000 రూపాయలు, ఎద్దల మహేష్ రెడ్డి 1,00,000 రూపాయలు, కేపీ అన్నారు కాలేజ్ 50,000. కుల సంఘాలు, స్వర్ణకారులు, వస్త్ర, కిరాణం, మెడికల్ షాప్, కళ్ళు దుకాణాలు నిర్వాహకులు వరద బాధితులకు తలా ఇంత అమౌంట్ ఇచ్చి మానవత్వాన్ని చాటుకున్నారు.
రెడ్డి గారు వారి బృందం కలిసి వరద బాధితుల నిమిత్తం వారు ఉదార స్వభావాన్ని చాటుకుంటూ 1,00,000 రూపాయలు అందజేయడం జరిగింది. మెడికల్ షాప్ అసోసియేషన్ తరఫున ఎంత? మరి కిషోర్ అన్న గారు కూడా సొంత నిధులతోటి కొంత అమౌంట్ సొంతంగా ఇస్తున్నారు విరాళాలు 10,000 రూపాయలు. మరి మెడికల్ షాప్ అసోసియేషన్ తరఫున 10,000 రూపాయలు. వస్త్ర భారతి వారు అసోసియేషన్ వారు 15,000 రూపాయలు వారి యొక్క విరాళాన్ని ఇస్తున్నారు. అదేవిధంగా మెడికల్ షాప్ అసోసియేషన్స్ బాంధవత్వం 40,000 రూపాయలు ఇద్దరు మధుసూదన్ రెడ్డి గారు మరియు కూరగాయల రవి ఇద్దరు కలిసి 40,000 రూపాయలు పెద్దలకు అందజేస్తున్నారు. మరి వారికి ఒకసారి గట్టిగా సపోర్ట్ కూడా వేసింది కోరుతా ఉన్నాం. పూర్వ సంఘం వారి తరఫున 7,300 రూపాయలు విరాళాలు ఇస్తున్నారు. శంకర్బాబు 10,000 రూపాయలు, హేమాద్ రెడ్డి గారు 10,000 రూపాయలు, కళ్ళు డిపో అసోసియేషన్ వారు విజయన్న గారు మరి 15,000 రూపాయలు వారి విరాళాన్ని అందజేస్తా ఉన్నారు. కేపీఎన్ఆర్ మరియు సాయిరామ్ డిగ్రీ కాలేజీ, కేపీఎన్ఆర్ కాలేజీ 50,000 రూపాయలు చెక్ ఇస్తా ఉన్నారు, విరాళాలు ఇస్తా ఉన్నారు. 6,286 రూపాయలు. తిరుమల రెడ్డి గారు, తిరుమల రెడ్డి టీచర్ 5,000 రూపాయలు. 60,116 రూపాయలు విరాళాలు గ్రామ పంచాయతీ తరఫున గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు సచివాలయ సిబ్బంది, సర్పంచ్ భాగీరథ మేడం గారు అందరూ కలిసి విరాళాలు సేకరించడం జరిగినది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మహబూబ్ బాషా మరి పెద్దలను గౌరవిస్తూ గార్లాండ్ వేస్తూ మరి తన ఉదార స్వభావం చాటుకున్నటువంటి సబ్ రిజిస్ట్రార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎంత సార్ అమౌంట్? 10,000 రూపాయలు అని విరాళం చేయడం జరిగింది. 35,500 రూపాయలు వారి యొక్క సహకారం అందిస్తూ ఉన్నారు. వారికి ప్రత్యేక
నమస్కారాలు. ఈరోజు అక్కడ 2-3 రోజులు చెప్పాను నేను. మన ప్రభుత్వం వచ్చాక గతంలో అన్ని రంగాల ముందు పోతున్నాం. కానీ పోయిన నెల అనుకోకుండా భారీ వర్షం వల్ల విజయవాడ ప్రాంతం బాగా దెబ్బతింటుంది. దానికోసం అక్కడ పరిస్థితి బాధ కాబట్టి స్వచ్ఛంగా ముందుకొచ్చి అన్ని కులాలు కులాపతాలు లేకుండా అందరూ కూడా వచ్చి ముందుకొచ్చి పిల్లలు యువతిగా నీకు జరిగింది. అనుకోకుండా దాదాపు 6 లక్షల దాకా వస్తుంది. ఇంకా ఇంకా అవుతాయి. అది సంతోషం. నేను అడిగేది ఏమంటే, రిక్వెస్ట్ అంటే ఎంప్లాయీస్ కానివ్వండి, అందరు ఎంప్లాయీస్ కూడా ఒకరు జీతభత్యం అంతా కూడా మాకు ఇవ్వాల్సిన కోరుతున్నాం.